రంగనాయకమ్మ, ఇదిగో చించుకురు బోటి, మంచిగా కూర వండి పెట్టవే.
సరేనయ్యా. ముందైతే బోటీ క్లీన్ చేసుకుంటాకి ఏడు నీళ్ళు అయితే రెడీ చేసుకుంటున్నాను. బోటీ అన్నది ఏడు నీళ్ళతో క్లీన్ చేసుకోవాలి. చన్నీళ్ళతో క్లీన్ చేసుకుంటే పైన నలుపు అన్నది ఊడదు. ఏమయ్యా ఏంటి అంత మౌనంగా ఆలోచిస్తున్నావు?
ఏమి లేదే, ఆ బోటి నాతో క్లీన్ చేపిస్తావు కానీ భయంగా ఉంది.
నీతో ఎందుకు క్లీన్ చేపిస్తానయ్యా, నేను చేస్తాలే. సరేలే కానీ టీ తాగుతావా?
వద్దులే రంగనాయకమ్మ, ఇందాకే బందర్లో తాగాను.
సర్లే అయ్యా. ఈ చింత చిగురులో ముదిరిపోయిన ఆకులు ఉంటాయి, ఈ శుభ్రంగా ఏరుకోవాలి. ఏమయ్యా ఎంత తీసుకున్నారు ఈ ఆకి?
ఎంత అనుకుంటున్నావు రంగనాయకమ్మ?
ఏ పది రూపాయలు పదిహేను రూపాయలు తీసుకుంటారు.
నీకు పది రూపాయలు ఇచ్చే రోజులు పోనీ, అది యాభై రూపాయలు.
వామ్మో యాభై రూపాయలా? ఎందుకు తెచ్చాయ్యా, మన చెట్టుని కోసేదానిగా.
కోస్తా కోస్తావు, ఈ వయసులో అంత పెద్ద చెట్టు ఎక్కగలవా?
నా చిన్నప్పుడైతే పెద్ద పెద్ద చెట్లు ఎక్కి చించూరు కోసేదాన్ని అయ్యా.
ఇప్పుడైనా ఏమైంది, నువ్వు పోయి నేను అమ్ముకొస్తా.
జోకులు బాగానే వేస్తావు, ఈ వయసులో నేను చెట్లు ఎక్కగలనా?
అలాంటప్పుడు అదంతా ఇదంతా అని అడగకూడదు.
సర్లే అయ్యా, ఈసారి అడగనులే. ఆకైతే లేతగా చాలా బాగుందయ్యా. చించిగురులో రెండు రకాలు ఉంటుందండి, ఒకటి ఎర్ర చించిగురు, ఒకటి తెల్ల చించిగురు. మీ గోవిందరాజులు గారు అయితే తెల్లది తీసుకొచ్చాడు, చాలా బాగుంటుంది. నీళ్ళైతే కాగిని ఇప్పుడు బోటీని శుభ్రంగా క్లీన్ చేసుకుందాం. ఇప్పుడైతే ఈ బోటీని ఏడు నీళ్ళలో ముంచుకుని పైదంతా గీరుకోవాలి. బోటీ చేసుకోవటం కొంచెం శ్రమేనండి, టైం కూడా ఎక్కువగా పడుతుంది. చూస్తున్నారు కదా నేను ఎలా చేస్తున్నానో అదే రకంగా చేసుకోండి.
సరిగ్గా క్లీన్ చేసుకోకపోతే కూర నీసువాసన వస్తుంది, అందుకనే శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. నేనైతే బోటీ చేస్తాం మా అమ్మగారి దగ్గర నేర్చుకున్నానండి. మా నాన్న అయితే నెలకు ఒకసారి తెస్తానే ఉండేవాళ్ళు. చూస్తున్నారు కదా, ఇది నలుపన్నది చాకుతో అన్నా గెరిటితో అయినా గీరుకోవచ్చు. చూశారు కదా, ఈ రకంగా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళకి బోటీ కూర చాలా బాగా నచ్చుతుంది. కృష్ణా జిల్లాలో గోంగూర బోటీ చాలా ఫేమస్ అండి. బోటీ కర్రీకి చాలా మంది ఫ్యాన్స్ ఉంటారు. ఈ రోజైతే నేను చింత చిగురు బోటీ వండుతున్నాను. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడన్నా ట్రై చేసి ఉన్నట్టయితే కామెంట్స్ బాక్స్లో పెట్టండి. ఏమయ్యా కాస్త అల్లం వెల్లుల్లిపాయలు నూరు పెట్టు.
ఇటు రానాయకి మా నూరుతాను.
ఎందుకు వద్దులే, నేను నూరుకుంటా, కాసేపు నువ్వు రెస్ట్ తీసుకో, మళ్ళీ నువ్వు నీరసం అంటావు.
ఇటు అమ్మ మాత్రం నేను నూరలేనా? అరిగిపోతానా కరిగిపోతానా? ఇన్నాళ్ళు కూగబెట్టి రెస్ట్ ఇచ్చింది చాలు. గోవిందరాజు is back.
అవునా, అంత ఎలర్జీ వచ్చేసిందా సార్కి?
ఏ డౌటా?
డాక్టర్ గారు చెప్పిన ఎక్సర్సైజ్లు చేయటానికి, వాకింగ్ చేయటానికి ఒంట్లో మాత్రం ఓపిక ఉండదు. కాళ్ళు నొప్పులు, ఒళ్ళు నొప్పులు అని సాకులు చెప్పి తప్పించుకుంటావు. అల్లం వెల్లుల్లిపాయలు నూరతాక మాత్రం ఎనర్జీ వస్తుందంట. ఇది ఎక్కడి నుంచి వస్తుందో ఏమో.
అంతా బోటీ కూరమయ్యమ్మా.
సాయంత్రం వాకింగ్ చేస్తేనే బోటీ కూర, లేదంటే లేదు.
అంత మాట అనకే, వాకింగ్గా చేస్తాను. నువ్వు కఠిన నిర్ణయాలు తీసుకోమాక. శాంతి శాంతి.
అలా చెప్పే నా నోరు మూపిస్తున్నావు.
బోటీ కూర కోసమైనా అల్లం ఎల్లుల్లిపాయలు నూరుతాను.
ఆయిలు నూనె అయితే కాగింది. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. అలాగే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను.
ఇదిగో రంగనాయకమ్మ.
ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుంటున్నా. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో శుభ్రంగా కడుక్కున్న బోటీ కూడా వేసుకోవాలి. ఇది ఉడికేలోపు చింత చిగురు శుభ్రంగా కడుక్కున్నాం. ఏమయ్యా అన్నట్టు మర్చిపోయాను, అబ్బాయికి ఫోన్ చేసావా?
ఇప్పుడు ఆఫీసులో బిజీగా ఉంటాడు, సాయంత్రం చేస్తాడు రంగనాయకమ్మ.
ఫోన్ చేసి మందులు అందాయని చెప్పు, మర్చిపోకు.
గుర్తుందిలేవే, అన్నిసార్లు చెప్పక్కర్లేదు నాకు.
పెద్ద వయసు వచ్చేటప్పటికి జ్ఞాపశక్తి తగ్గుతూ ఉంటుంది. ఎక్కడ మర్చిపోతాడని ఒకటే విషయం పదే పదే చెప్తా ఉంటా. పిల్లలకి అది చేదస్తంలా అనిపిస్తుంది. ఈయన కాడ అంతే, అప్పుడప్పుడు ఇసుక్కుంటూ ఉంటాడు నా మీద.
అయ్యో బంగారం ఫీల్ అయ్యావా?
మెల్లగా చెప్పొచ్చుగా, అరుస్తావే.
ఏదో అలా వచ్చేసింది లేవే. ఇదే మనసులో పెట్టుకుని బోటీ కూర మీద కోపం చూపించుకో. నా తల్లి కదా, నా బంగారం కదా, బోళ్ళన్నీ ఆశలు పెట్టుకున్నా కూర బాగుండవే. కావాలంటే సారీ చెప్తాను.
పెళ్ళాం మీద కన్నా కూర మీదే ప్రేమ ఎక్కువైపోయింది.
నీకన్నా ఏది ఎక్కువ కాదులే రంగనాయకమ్మ.
మాటలతో బూర్లు వండేసే రకము నువ్వు, మాటల పుట్ట.
ఏం చేస్తావు, ఒప్పుకున్నాక వాంతులు తప్పుతా. పెళ్ళయ్యాక మాటలు చెప్తాం ఆగుతుందా?
ఏంటి
ఏమీ లేదులేవే.
బోటీ కూరలో నీరంతా మగ్గింది. ఇప్పుడు ఇందులో సాల్ట్ కూడా వేసుకుంటున్నా. అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకుంటున్నా. అలాగే రెండు చెంచాల కారం కూడా వేసుకుంటున్నాను. అలాగే శుభ్రంగా కడుక్కున్న చింత చిగురు కూడా వేసుకుంటున్నాను. అలాగే ఇందులో నీళ్లు కూడా వేసుకుంటున్నాను.
కూర అయితే సూపర్ ఉంది. లాస్ట్లో కొత్తిమీర కూడా వేసుకుందాం. ఏ కూర అయితే అయిపోయింది. కాళ్ళు చేతులు కడుక్కురా, అన్నం వడ్డిస్తా.
రంగనాయకమ్మ కూర మాత్రం మామూలుగా లేదు, బొంబరిట్టు చాలా బాగుంది.
చింత చిగురు కూడా కరెక్ట్గా సరిపోయింది, బాగుందయ్యా. మీకు ఎలా అనిపించింది చింత చిగురు బోటి? నచ్చిందా? మీరు కూడా ట్రై చేయండి. ఉంటాను, బాయ్.